మునా నా జన్మ తరింప. టైము 5 అయినట్టుంది. దేవుడి పాట వింటే మీకు అందరికీ నవ్వుగా ఉంది కదా. నా పేరు డేవిడ్ అండి. అందరూ నన్ను కళ్ళు కనిపించవని గుడ్డి డేవిడ్ గుడ్డి డేవిడ్ అని అలా అని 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 నన్ను గుడ్డి దేవుడు అంటున్నారండి. నడిపించు నా నావా.
ఏటి తాత ఇలా అయిపోయావు? ఒకప్పుడులో చాలా బాగుండేవాడివి, ఇలా అయిపోయావేటే?
ఏం చేస్తాం బాబాయ్, వయసు అయిపోయింది కదా. మనవడా మనవడా ఎక్కర్రా?
తాత వచ్చేసాను తాత. తాత ఏడు తాత పిలిచావు?
మనవడా, నాకు వయసు అయిపోయింది, రేపో మాపో అంటూ ఉన్నాను. నీకు ధైర్యం అస్సలు లేదు, జనాల్లో ఎలా ఉండాలో కూడా తెలియదు. ఎవరు ఎప్పుడు కూడా ఎవరి మీద ఆధారపడకూడదురా, ఎప్పుడు ఎవరిని తక్కువగా చూడకూడదురా, మంచిగా బతకాల, చెడ్డగా ఉండకూడదు.
అలాగే తాత.
ఇదిగో ఇది 1,00,000 రూపాయలు, ఇది నీ కోసం దాచిపెట్టి ఉంచుకున్నాను రా. ఈ 1,00,000 రూపాయలు ఉపయోగించి మంచి వ్యాపారము లేదా ఏదైనా చేసుకుని మంచిగా బతుకు.
అలాగే తాత, నీ పేరు నిలబెడతాను తాత నేను.
జీవితంలో. నాకు తెలుసురా, అదే నా భయం. మనోడా మనోడా మనోడా.
తాత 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 తాత, అప్పుడే నీకు నూనెలు నిండిపోయా తాత. అమ్మ నా తాత, ఇదేంటిది? అవును, మా తాత నన్ను ఏడొద్దన్నాడు కదా, 1,00,000 రూపాయలు ఒకటి ఇచ్చాడు పైగానా. అయ్య బాబోయ్, దేవుడి దేవుడు లచ్చ ఇచ్చిన తర్వాత బాగానే చచ్చిపోయాడు. అమ్మయ్యా, ఈ లచ్చతో ఎలాగోలాగ బతికేస్తాను నా జీవితకాలం అంతాను. తాత తాత, నీ కర్ర కూడా ఇస్తావా తాత నాకు?
ఓ సూర్యుడు, ఎంత పని చేసావురా నాయనా! ఓ సూర్యుడు, ఎంత పని చేసావురా నాయనా! ఓ నాయనా ఎంత పని చేసావురా నాయనా. ఆ 1,00,000 రూపాయలు ఏదో అశోక్ గారికి ఇచ్చావురా నాయనా. ఆ 1,00,000 రూపాయలు ఏదో నాకు ఇచ్చుంటే ఓ బంగారం నెక్లెస్ అన్నా కొనుక్కుందాను కదరా నాయనా. నాయనా.
అమ్మ దసరాల బడ్డు చింత చచ్చినా పులుపు చావలేదు ఈ ముసలిదానికి.
ఒరే అశోకు,
ఆ మామ చెప్పు.
తాత నీకు 1,00,000 రూపాయలు ఇచ్చాడంట కదా.
అవును మామ ఇచ్చాడు.
ఆ 1,00,000 రూపాయలు ఏదో నాకే ఇచ్చేచ్చు కదరా.
ఇదేంటి మామ ముసలిదానికి నువ్వేం చేసుకుంటావే 1,00,000 రూపాయలు?
గడిసోడువేరా బాబు నువ్వు, ఏం చేసుకుంటారా 1,00,000 రూపాయలతోటి?
ఇదేంటి మామ ముసలిదాని అయిపోయావు, నేనంటే పొడిచోండి, నాకు బతు తెరువు కోసం ఏదో ఒకటి ఉండాలి కదా మామ.
నాకు ఏదో ఒకటి ఉపయోగపడుతుంది కదరా.
అమ్మో అమ్మో మా తాత నాకు ఎంతో ప్రేమగా ఇచ్చాడు, ఆ లచ్చ మాత్రం నేను ఇవ్వను.
ఒరే అశోకు, అశోకు,
గుడి దేవుడనా, గుడి దేవుడనా, ఎక్కడున్నాను ఎక్కడున్నాను అన్న.
ఏరా బాగున్నావా?
అదే బాగున్నానన్నా, నువ్వు ఎలాగున్నావన్నా?
బాగున్నాను రా. రోజంతట్లోనే ఊరంతట్లో నన్ను పలకరించేది నువ్వు ఒక్కడవేరా తమ్ముడు.
అంతేనన్నా, నాకు నువ్వు నీకు నేను ఇంకెవరున్నారన్నా? మా తాత కూడా బకెట్ తిన్నాడు.
అదేరా అశోకు, అందరూ అనుకుంటున్నారు తాత చచ్చిపోయాడని. తాత చచ్చిపోతా చచ్చిపోతా 1,00,000 రూపాయలు ఇచ్చాడంట కదరా, నిజమేనా?
అవునన్నా, 1,00,000 రూపాయలు ఇచ్చాడన్నా బాబు, నాకు బతుకు తెరువు చూపించాడన్న మా తాత నాకు.
రే తమ్ముడు, ఊళ్ళో వాళ్ళ కళ్ళు అందరూ ఆ 1,00,000 రూపాయల మీద ఉన్నాయిరా. నువ్వు జాగ్రత్తగా ఉండరా, 1,00,000 రూపాయలు జాగ్రత్తగా చూసుకోరా తమ్ముడు, ఎవరికి ఇవ్వకరా.
అమ్మో తాత లేక లేక ఇచ్చిన అత్తి ఎవరికన్నా అందరిస్తానా నేను?
ఓకేరా అశోకు, మంచిదిరా, జాగ్రత్తగా ఉండరా.
అలాగానా అన్నా, అసలుకే కొల్లేవు, నువ్వు ముందు జాగ్రత్తగా బాబు.
ఈ ఊరికి మనం అంటే తడ మామూలుగా ఉండదు మనతో. అయినా ఏం చేస్తాం, మందు తాగడానికి జేబుల్లో డబ్బులు లేవు, జేబులో బాటిల్ లేదు. నాకు తెలిసి వాళ్ళ తాత అశోక్ గడికి 1,00,000 రూపాయలు ఇచ్చాడు శోకం గడికి. ఆడి దగ్గర నుంచి ఏదోలా లాగేద్దాం. ఈ పూట మనకి బాటిల్తో మందు పొట్లో పడాలా, బిర్యానీ ప్యాకెట్ నోట్లో పడాలా, అట్టు ఉండాలా. ఈడి కళ్ళు కూడా నా కథయే. ఏరా శోకం,
అన్నా చేశానా చెప్పన్నా.
మీ తాత పోయాడంట కదరా, నువ్వు కూడా పోకుండా ఉండాలంటే ఆ 1,00,000 రూపాయలు నాకు ఇచ్చేరా.
అవునన్నా. అదేటన్నా నీకెందుకు ఇస్తానన్నా, మా తాత అత్తిది.
ఒరే నేను అలా అడగనురా, అందరినీ భయపెట్టినట్టు అందరినీ కొట్టినట్టు నేను కొట్టను రా. ఎందుకంటే నువ్వంటే నాకు చాలా ఇష్టం రా, నువ్వు నా ఫ్రెండ్ లాంటివాడివి.
అదేటన్నా అలా మాట్లాడతావు? అందరినీ కొట్టబెట్టి చేయబెట్టే నీకు ఎవరెత్తలేదు. నువ్వు అందరితో ప్రేమగా ఉంటే నీకు మీ తాత లక్ష రూపాయలు ఇస్తాడా?
ఒరే, నువ్వు ఆ 1,00,000 రూపాయలు నీ దగ్గర పెట్టుకుంటే ఎందుకు ఉపయోగం ఉండదు. అదే మన చేతికి ఇచ్చావనుకో, మనకి బోల్డని షేర్ వ్యాపారాలు మామూలుగా ఉండదు. దాంతో మనం ఏదన్నా చేయొచ్చు, ఇద్దరం పార్ట్నర్స్ అయిపోదాం. ఏమంటావు?
అమ్మో, నీకున్న తెలివితేటలు నాకు లేవన్నా బాబు. ఈ లచ్చే నా బతుకు తెరువు. మా తాత ఇచ్చిన ఆస్తి ఎవరికి ఇవ్వద్దు అన్నాడు.
గడిసి పిండమే ఈడు, గడిసి పిండమే. సరేరా, కలుద్దాం, మళ్ళీ కలుద్దాం.
ఒరే తమ్ముడు అశోకు, వచ్చేవారే అశోకు?
గుడిడేడన్నా ఇక్కడే ఉన్నాను, ఇక్కడే ఉన్నాను.
ఎలా ఉన్నారా? బాగున్నావా?
అన్నా బాగున్నానన్నా, నువ్వు ఎలాగున్నావన్నా?
ఒరే నువ్వు జాగ్రత్తగా ఉండాలిరా, అందరి కళ్ళు నీ 1,00,000 రూపాయల మీద ఉన్నాయిరా అశోకు.
అవునన్నా అవునన్నా, తెలుస్తుందన్నా, నాకే మధ్యలో తెలుస్తుందన్నా.
ఆ రౌడీ శేషుగాడు ఊళ్ళోకి వచ్చి నిన్ను బెదిరించాడంట కదా.
అవునన్నా, బెదిరించాడన్నా. అయినా సరే ఇస్తానన్నా, నేను ఇవ్వలేదు.
తాత ఇచ్చిన 1,00,000 రూపాయలు ఎవరికి ఒకరా తమ్ముడు, జాగ్రత్తగా ఉండు.
అలాగన్నా అలాగన్నా.
ఏటవ్వా ఈ ఊళ్ళోని నోరు తిరిగిన మాటకారవని నీకు పేరు, అలాంటిది ఆ శోకంగా నిన్నే పురిడి కొట్టించేసి నీకు కూడా లచ్చవలేదంటగా.
చంపేద్దామా?
షో, ఓ ప్లాన్ చేద్దాం, ఆయన సైడ్ తెప్పించేద్దాం. ఓయ్ రేయ్, నీ కళ్ళు నా ఖాతాలో ఉన్నాయి, నీ ప్రాణాలు కూడా నా ఖాతాలో వేయకు.
అన్నా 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 అమాయకుడన్నా, నేను చేయకండి అన్నా.
పక్కకు పక్కకు. ఆడ అమాయకుడో లేకపోతే అమ్మాయికుడో అవన్నీ తర్వాత తెలుస్తుందిరా. నువ్వు పక్కకి వెళ్ళు, నువ్వు పక్కకి వెళ్ళరా, నువ్వు సంటోడు, నువ్వు పసోడు, నువ్వు కూర్చో, అలాగే కూర్చో, కూర్చోరా. అది పసోటీడు. నువ్వు చెప్పు, నువ్వు వాడిని ఏదో మాయ మాటలు చెప్పినా ఇలా నా దగ్గరికి తీసుకురా, ఆయన లేపేసి డబ్బులు లాగేద్దాం.
సోకం, ఓరు సోకం,
ముసలి ఇక్కడే ఉన్నాను.
ఇలా రారా ఒకసారి. ఎక్కడున్నావో కళ్ళు కనిపించట్లేదు నాకు.
వచ్చేస్తున్నాను వచ్చేస్తున్నాను వచ్చేస్తున్నానే, ఇక్కడే ఉన్నాను.
రారా ఫాస్ట్గా.
వచ్చేనే మామ.
ఏరా, ఇక్కడ నేను ఉంటానని అస్సలు ఊహించుండవు కదూ.
లేదన్నా చేసన్నా, అసలు ఊహించలేదన్నా, గుండు చేసన్నా.
ఆ 1,00,000 రూపాయలు నా చేతికి ఇస్తావా? ఈ పూట నీ బొందులో ప్రాణం తీసేయమంటావా?
అమ్మో, నా ప్రాణం పోయినా పర్లేదు కానీ లచ్చ మాత్రం ఏమను ఏమను చదువులో ఏమను ఏమను ఏమను.
నువ్వు లచ్చ ఇస్తావా? నీ బొందులో ప్రాణం తీయమంటావా? ఇవ్వు, ఇవ్వు.
తమ్ముడు అశోకు, తమ్ముడు
ఇదేంటి? ఇదేటమ్మా? అవ్వా, ఏంటి ద్రాక్ష పళ్ళు ఉన్నాయేంటి?
అశోకు, రే తమ్ముడు, రే
ఈ ద్రాక్ష పళ్ళ కోసం అనవసరంగా 1,00,000 రూపాయలు అనుకుని ఈ ప్రాణం తీసేశాను కదా.
అందుకే నాకు నీకోసం ఇంకో ద్రాక్ష పళ్ళు తెచ్చాను, తిని ఈసారి నుంచి బలంగా ఉండు. మామా యాంగిల్ పైకెట్టు మామా, పైకి.
అలాది ఇలా.
ఏమనుకుంటున్నావు ఏంటి?
ఏమనుకుంటాను బావయ్య, మీ సలవా.
సెలవేడు తాత, ఒకప్పట్లో మా నాన్న నీ కోసం చాలా చెప్పాడు.
అవన్నీ అప్పట్లో బావయ్య, ఇప్పుడు ఏం లేదు, కారిపోయినాను.
రేటు మరి ఇలా ఇలా రామమ్మా.
అయిపోయింది, వెళ్ళిపోతుంది. ఓకే, ఇది నా ఇవన్నీ నాకు తెస్తున్నారు కానీ మా మనవడి కోసం తెస్తే బాగున్ను. ఆడికి అస్సలు సొద్దుపోస, ఆడికి ఏమీ తెలియదు అస్సలు. ఆడికి ఎలా బతుకుతాడో ఏటో రేపు పోతే. ఇది ఈ దాచిపళ్ళు ఆడికి ధైర్యం కింద, ఆడికి దన్ను కింద తయారు చేసేలా చెప్తాను. అప్పుడు ఆడు ఏం చేస్తాడో చూద్దాం. ఆడు ఎప్పుడు ఎవరితోడు లేకుండా గట్టిగా బతికేలాగా చేద్దామని నా ఆలోచన. మనవడా మనవడా.
రే తమ్ముడు, రే
ఈ ద్రాక్ష పళ్ళ కోసం అనవసరంగా 1,00,000 రూపాయలు అనుకుని ఈ ప్రాణం తీసేశాను కదా. షో, ఈ మనకేం ఉపయోగపడతాయి? ఒరేయ్ తినరా, నువ్వే తిను. ఆడి పాడి దగ్గర నువ్వే కూర్చుని ఆడి దినం భోజనం అనుకుని తిను.
రే తమ్ముడు, 1,00,000 రూపాయలు కాదా ద్రాక్ష పళ్ళ తమ్ముడు. రే ఒరే తమ్ముడు, ఒరే లేకరా తమ్ముడు, ఒరే తమ్ముడు, తమ్ముడు అశోకు, రే అయ్యా ఎవరన్నా కాపాడండి అయ్యా, అయ్యా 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 ఏమైందో తెలియదు అయ్యా, ఎవరు లేరయ్యా వీడికి. అమ్మా అమ్మ రండి అమ్మా, ఎవరన్నా కాపాడండి అమ్మా. అమ్మా తమ్ముడు కదులుతలేదు, తమ్ముడు తమ్ముడు అశోకు, అశోకు తమ్ముడు, తమ్ముడు. ప్రసాద్ అన్న, ప్రసాద్ అన్న,
బాబు. బాబు చెప్పు బాబు.
అన్నా ప్రసాద్ అన్న, అన్నా మా ఊర్లో నువ్వే పోలీసుడు అన్నా.
చెప్పు, ఇక్కడే ఉన్నాను, ఇక్కడే ఉన్నాను. చెప్పమ్మా.
అన్న అశోక్ గారిని చంపేశారన్నా. అన్న ద్రాక్ష పళ్ళ కోసం చంపేశారన్న అశోక్ గారిని.
ఎప్పుడు? ఏ
ఆడికి ఎవరు లేరన్నా.
ద్రాక్ష పళ్ళ కోసమా?
అన్న 1,00,000 రూపాయలు అనుకుని చంపేశారన్నా.
ఈ ద్రాక్ష
ఏదోలా కానీ పట్టుకోవాలన్నా, రౌడీ చేసిగాడన్నా, ఆడి చంపేశాడన్నా.
బాబు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
అన్నా
ఇప్పట్లో మహా మహా పెద్ద పెద్ద రేప్ సీన్లు ఇవన్నీ అన్ని కేసులు కూడా సాల్వ్ అవ్వట్లేదు. ఎంత డబ్బు కట్టినా సరే సాల్వ్ అవ్వట్లేదు. ఈ ద్రాక్ష పళ్ళతో ఏం చేయగలవు నువ్వు?
అన్నా ఇది తప్ప నా దగ్గర ఏం లేదన్నా, ఇదే సాక్ష్యం అన్నా, అని చంపేశారన్నా.
దీంతో ఏం చేయలేవు నువ్వు అసలు.
అన్నా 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 ఆడికి న్యాయం చేయాలన్నా నీకు ఏం కావాలన్నా? ఆ న్యాయం చేయాలంటే ఏం కావాలన్నా?
ఈ రోజుల్లో డబ్బు ఉంటేనే ముఖ్యం, అది ఉంటేనే పనులు అవుతాయి. నువ్వు ఏదైనా చెయ్యి, డబ్బులు తీసుకురా.
సరే అన్నా.
నా చేతిలో ఈ ద్రాక్ష పళ్ళు తప్ప ఇంకేం లేవే. డబ్బులు ఎలా సంపాదించాలి దీనికి? వీటితో డబ్బులు ఎలాగొస్తాయి? అశోక్ గడికి న్యాయం చేయాలి. అశోక్ గడిని చంపేశారు, ఆడికి ఎవ్వరు లేరు. ఆడు అనాథ, ఆడు అన్న అన్న అనేవాడు నన్ను. ఈ ఊళ్ళో పలకరించి కూడా ఆడు అక్కడే. ఆడు చచ్చిపోయాడు, ఆడికి న్యాయం చేయాలి. ఎలా చేయాలి? ఈ ద్రాక్ష పళ్ళతో న్యాయం ఎలా చేయాలి? ఎలా చేయాలి? అశోకు రే తమ్ముడు, రేపు నుంచి నన్ను ఎవరు పలకరిస్తారా తమ్ముడు? రే అశోకు, ఈ ద్రాక్ష పళ్ళేరా నీకు సాక్ష్యం. రే తమ్ముడు, నిన్ను చంపేశారురా తమ్ముడు. ఎలాగైనా నిన్ను చంపిన రౌడీ చేసి కానీ పట్టించేస్తాను రా, ఆడిని శిక్ష పడేలా చేస్తాను రా తమ్ముడు. ఇక ద్రాక్ష పళ్ళు నాటాను రా, అవి మొక్కలు వస్తే అవి అమ్మేసి పళ్ళు అమ్మి ఎలాగోలాగా డబ్బులు సర్ది ప్రసాదానికి చెప్తాను రా. ప్రసాద్ అన్న ఏదోలాగా నీకు న్యాయం చేస్తాడు రా తమ్ముడు. అయ్యో
5 సంవత్సరాల తర్వాత.
ప్రసాద్ అన్న, ప్రసాద్ అన్న,
తమ్ముడు, ఆ తమ్ముడు చెప్పు. ఏంటి తమ్ముడు, ఏంటి తమ్ముడు ఇవి?
ఈ ఆ రోజు అశోక్ని చంపేశారు కదన్నా. ఆ చంపేసినప్పుడు ఆ ద్రాక్ష పళ్ళు నాటి దాంతో సంపాదించానన్న ఈ 1,00,000 రూపాయలు. ఆ శేషుగాడిని ఎలాగోలాగా అరెస్ట్ చేయించాలన్నా నువ్వే అన్నా. అన్న నువ్వే ఎలాగైనా అరెస్ట్ చేయించాలన్నా.
నువ్వేం కంగారు పడకు, నేను చూసుకుంటానంత.
ఏ పెద్ద మోపే, ఆ పెద్ద మోపిది.
ఏ
అరే శేషు, రే శేషు, రే శేషు.
ఏరా సాక్ష్యాలు దొరికాయా? సాక్ష్యాలు దొరికాయా?
ఏ ఎవడ్రా నువ్వు?
కాకినాడలో కారులో బాంబు పెట్టి 10 మందిని లేపిన సాక్ష్యాలు దొరికాయా? పిఠాపురంలో 10 మందిని వేసిన సాక్ష్యాలు.
రారా, ఇప్పుడు దొరికే సాక్ష్యాలు, పదరా జైలుకి.
ప్రియమైన దేవుని పిల్లలారా, ఇప్పుడు చూసినటువంటి ఈ స్కిట్ యొక్క అంతరార్థం చెప్పాలనుకుంటున్నాను. ముందుగా తాత యొక్క చావుతో మనవడికి ఫలము దక్కింది, కానీ దాని ఫలితాన్ని అతను చవి చూడలేకపోయాడు. దాన్ని అందుకున్నటువంటి గుడ్డివాడు దాని ఫలితాన్ని అందుకుని ఫలాలు అమ్మి ఆస్తిని సంపాదించాడు. అలాగే సర్వమానవాళికి క్రీస్తు ద్వారా పరలోకపు ఆస్తి మన దగ్గరలోనే ఉంది.
కానీ మనము మన జీవితంలో ద్రాక్ష పండులోని ఆ గుడ్డివాడు విత్తనాన్ని చూసినట్లు ఆవగింజంత విశ్వాసాన్ని మన జీవితంలో మనం చూడలేకపోతున్నాం. ఆవగింజంత విశ్వాసం ఉంటే చాలని బైబిల్ చెప్తుంది. ఆ ఆవగింజ నుంచి 12 అడుగుల వృక్షం ఎదిగి ఎన్నో పక్షులకి అది నివాసంగా మారుతుంది. అదేవిధంగా ఆవగింజంత విశ్వాసము పరిపూర్ణంగా మనలో ఉంటే దాని బలం పెరిగి ఎంతోమంది ఈరోజు సమాజంలో చెడు వ్యసనాలు ఊబిలో కూరుకుపోయి ఉన్నారు. అలాంటి వారిని క్రీస్తు వైపు తిప్పడానికి నీలో ఉన్నటువంటి ఈ విశ్వాసం అనేటువంటి బలం సరిపోదా? అది నీ ఆయుధం కాదా? ఈనాడే తీర్మానం చేసుకో. ఎంతోమంది చెడు వ్యసనాల ఆర్తిలో ఉన్నటువంటి వారిని క్రీస్తు వైపు తిప్పడానికి నీ విశ్వాసం అనేటువంటి బలం ఉపయోగపడాలని దీని అంతరార్థం. Thank you.